సర్లే తలనొప్పిగా ఉందని టీ పెట్టుకోవడానికి వంట రూమ్లోకి అయితే వచ్చేసాను. వచ్చేసిన తర్వాత నేను పాలనైతే వేడి చేశాను. వేడి చేసిన తర్వాత నాకు దిమ్మ తిరిగే షాక్నిచ్చాయండి పాలు. నా తలనొప్పి ఎగిరిపోయిందండి పాలను చూసేసరికి. పాలు వేడయ్యాయి, పాలైతే పగిలిపోయాయండి. ఫైనల్గా నేనైతే పగిలిపోయిన పాలతో సర్లే ఏముంది, నాకు చిన్న పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి ఏదైనా స్వీట్ రెసిపీ చేద్దామని ఇలా ట్రై చేశాను. చాలా బ్రహ్మాండంగా వచ్చింది. కోవా అయితే ట్రై చేశానండి. చాలా చాలా టేస్టీగా వచ్చింది. మాటల్లో చెప్పలేనంటే మీరు నమ్ముతారో లేదో, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వావ్ అని అనాల్సిందే. ఇంకా పాలనైతే నేను ఆ మీగడనైతే పక్కకు తీసేసుకున్న, వాటర్ని అయితే పగిలిపోయిన వాటర్ని అయితే మిల్క్లో వాటిని పక్కన వడబోసుకున్నాను. వడబోసుకోవచ్చు, వంచుకోవచ్చు, మీ ఇష్టం, ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని బట్టి మీరు చేసుకోండి. నేనైతే వేడి చేసుకుంటున్నానండి. మీగడని బాగా వేడి చేయాలి, అంటే ఆ వాటర్ని పోయేంత వరకు వేడి చేయండి. వేడి చేసిన తర్వాత అది దగ్గర పడుతున్న సమయానికి మనం షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. ఒకవేళ మీరు కొత్తగా ఛానల్ పెట్టినట్లయితే నేను కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటాను. కామెంట్ బాక్స్లో మీ లింక్ని షేర్ చేయండి. ఇలా షుగర్ని మనకు క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే మనము ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్నామంటే టేస్ట్ ఇంకా రెట్టింపు అవుతుంది. ఈ పచ్చి కోవాని స్వీట్స్లలో కూడా యాడ్ చేసుకోవచ్చు, నిల్వ ఉంటుంది కాబట్టి మీరు ఎలాగైనా వాడచ్చు. కానీ ఈ స్వీట్ అయిన తర్వాత ఒకసారిగా మీరు నోట్లో వేసుకున్నారంటే ఎంత బ్రహ్మాండంగా ఉంటుందంటే మనకు తెలియకుండానే మనం తినేస్తామండి. అంత టేస్టీగా తయారైంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అంతే అద్భుతంగా నేనైతే ఏదో ఏదో అనుకొని చేసేసాను, కానీ మా పిల్లలు అయితే అమ్మ నాకు ఇదే కావాలి, ఇదే చెయ్యి అని రిపీటెడ్గా నాకు చెప్పేశారండి. నేనైతే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో, పిల్లలకి చాలా మంచిగా నచ్చింది కదా. సర్లే ఇంకోసారి కోవాను ట్రై చేసి మా పిల్లలకి తినిపిద్దామని అనుకున్నాను. ఫైనల్గా ఇలా అయితే రెడీ అయిపోయిందండి. ఒక బౌల్లోకి తీసుకున్నాను. తీసుకుని మా హ్యాపీ అయితే చాలా చాలా ఎంజాయ్ చేసింది. తను ఎంజాయ్ చేసింది. ఎన్ని స్పూన్లు అయితే 3 స్పూన్స్ తిన్నది. తర్వాత మా కన్నయ్య గాడే మొత్తం తినేసాడు. మమ్మీ బాగుంది, అమ్మ బాగుంది బాగుంది అని తినేసాడండి. ఫైనల్గా ఈ స్వీట్ అయితే ఇలా రెడీ అయిపోయిందండి. మీకు కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రాసెస్ని చూసి అయితే మీరు పగిలిపోయిన పాలతో ట్రై చేయండి. Thank you.